మీ యొక్క చేనులో పందులు కావచ్చు, ఆ తర్వాత ఏదైతే అడవి జంతువులు కావచ్చు, మీ యొక్క పంటని ఖరాబ్ చేస్తూ ఉన్నా అయితే ఖచ్చితంగా ఈ సోలార్ సిస్టమ్ అనేది పెట్టుకోవాల్సి అయితే ఉంటుంది. సో దీని ధర కనుక చూసుకున్నట్లయితే కేవలం ఏడు వేల రూపాయలకైతే మనకు పది ఎకరాల వరకు అయితే ఇదైతే పెట్టుకోవచ్చు అనమాట. సో దీంతో పాటు మనము లిథియం అయాన్ బ్యాటరీ ఉంటుంది కాబట్టి దీంట్లో మనకు లైఫ్ అనేది చాలా ఎక్కువ ఇచ్చే అవకాశం ఉంటుంది. ఆ తర్వాత దీంట్లో మనం చూసుకున్నట్లయితే మిషన్ కూడా చాలా మంచి క్వాలిటీ మిషన్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఒక్కసారి ఆన్ చేస్తే మళ్ళీ మీరు డైలీ పోయి ఆన్ చేయాల్సిన అవసరం లేదు, ఎందుకంటే ట్వెల్వ్ అవర్స్ పెట్టుకోవచ్చు, మనం ట్వంటీ ఫోర్ అవర్స్ ఆన్ అయితే పెట్టుకోవచ్చు అనమాట దీన్ని. ఆ తర్వాత దీనికి మనకు అలారం కూడా వస్తుంది కాబట్టి ఇది అలారం కూడా మీరైతే పెట్టుకోవచ్చు. ఏదైతే వైరు కట్ ఏదైతే పశువులు కానీ లేదంటే పందులు కానీ వైర్కు తగలు కానీ అలారం కూడా రావడం అయితే జరుగుతుంది. దీంతో పాటు నాలుగు రకాల కార్నర్ ఇన్సులేటర్స్, యాభై రకాల సైడ్ ఇన్సులేటర్స్ అయితే రావడం జరుగుతుంది. కాబట్టి ఎవరికైనా కావాలనుకుంటే ఖచ్చితంగా కాల్ చేసి బుకింగ్ చేసుకుంటే మీకు దగ్గర ఉన్న ఆర్టీసీ కారు ద్వారా పంపించడం అయితే జరుగుతుంది. ఈ నంబర్కి కేవలం మీరైతే వాట్సాప్ అయితే చేయండి. వాట్సాప్ చేస్తే మీకు ప్రైస్ డీటెయిల్స్ మొత్తం చెప్పడం జరుగుతుంది. మీరు ఇక్కడ వచ్చి తీసుకోవాలంటే నిర్మల్ డిస్టిక్ భైంసాలో మన షాప్ అయితే అందుబాటులో ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా ఇక్కడ వచ్చి కూడా మీరైతే తీసుకోవచ్చు.